నగరంలోని మినీ బైపాస్ సెంటర్లో నూతనంగా ప్రారంభించిన గోయాజ్ గోల్డ్ జ్యువెలరీ షాప్ ను ప్రముఖ హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ చేతుల మీదుగా ప్రారంభించారు. నెల్లూరుకి రావటం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. గోయాజ్ 9వ బ్రాంచ్ తన చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
Thanks to Goyaz team for inviting me here, and it's a wonderful showroom. Actually నేను ఈ ఒక వన్ మంత్లోనే సెకండ్ టైం నెల్లూరు రావడం. So I think it's a lucky place for me, and thank you so much for both of you for inviting me here.
Very, very
నేను ఇప్పుడు వేసుకున్న ఈ యాక్సెసరీ చూసి, like this necklace so pretty. నాకు నేను ఫోటోలో చూసిన వెంటనే నాకు చాలా నచ్చింది.
Yeah.
సో జనరలీ గోల్డ్, సిల్వర్ అలా చెప్పినప్పుడు మనం ఇలాంటివి అనుకోము కదా. So it was so unique, and అట్లాగే చాలా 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 డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, and I'm really surprised seeing the watches. నేను ఇప్పుడు దాకా ఎక్కడ చూడలేదు ఇలా watches.
Thank
Yeah, this is what I'm talking about. So ఇలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. And they saying waist chains ఇక్కడ చాలా వెరైటీ, Like చాలా Moving అని.
you. Yeah.
I can actually see that. So all the very best.
Yeah. Thank you so Ninth.
ఇది ఇప్పుడు Nine store కదా?
Yeah.
Last few months లోనే you said seven stores you had.
Yes. Yeah. Yeah.
So congrats on that and all the very best both of you.
Thank you so much.
మీరు అందరు రండి, just check out the store.
Thank you.
మీకు ఎట్లాంటి కలెక్షన్స్ ఎక్కువ ఇష్టపడతారు మేడం?
నాకు సిచ్యువేషన్స్, ఒకేషన్స్ బట్టి అండి.
టెంపుల్ జ్యువెలరీ.
అప్పుడప్పుడు ఇలాంటి చాలా ఎథనిక్ వేర్స్, చాలా ట్రెడిషనల్ గా ఆక్సిడైజ్ గోల్డ్, ఆక్సిడైజ్ సిల్వర్ అట్లాంటివి నాకు చాలా ఇష్టం. కొన్ని అవుట్ఫిట్స్ కి ఇట్లాంటి నెక్లెసెస్ చాలా ఇష్టం. అప్పుడప్పుడు బయటకి మామూలుగా సరదాగా వెళ్ళినప్పుడు అయితే సింపుల్ చైన్స్ బాగుంటుంది.
ఇప్పటివరకు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి మేడం మీ దగ్గర? కలెక్షన్స్,
ఏ నా ఆస్తులు మొత్తం మీకు నేను చెప్తానండి. ఏంటది?
జ్యువెలరీ కలెక్షన్స్ అంటే ఎక్కువ ఇష్టపడి కొనుక్కుంటారు కదా ఎక్కువ జ్యువెలరీ మీరు.
యా, కొంచెం కొంచెం ఉంటుంది. నేనైతే చెప్పట్లేదు బయటికి, అందరిది అడుగుతున్నారు అంతే.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ తెలుగులో అయితే ఇప్పుడు డ్రాగన్ మొన్నే రిలీజ్ అయింది, like few days back. And ఇంకా నెక్స్ట్ తెలుగులో పర్దా అని చేసిన ఒక ఫిల్మ్ ఉంది, పర్దా, సినిమా బండి డైరెక్టర్ ప్రవీణ్ కంద్రిగుల గారితో చేసిన సినిమా. అది నాకు తెలిసి ఏప్రిల్లో రిలీజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. అండ్ మలయాళంలో రిలీజెస్ ఉన్నాయి. తెలుగులో వేరే ఇంకా రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అది అనౌన్స్ అవ్వలేదు. ఒకటి షూట్ అయిపోయింది, ఇంకొకటి మిడ్ వే ఉంది. ఇంకా తమిళ్లో బైసన్ అని ఫిల్మ్ ఉంది, మలయాళంలో పెట్ డిటెక్టివ్ జేఎస్కే అని వేరే ఫిల్మ్స్ ఉన్నాయి. So these are the current projects.
Nellore రెగ్యులర్గా వస్తా ఉన్నారు. నెల్లూరు రెగ్యులర్గా వస్తాను.
అదే కదా, నెల్లూరుకి నేనంటే ఇష్టం అనుకుంటా. So I'm really thankful to Nellore.
Last time చేపల నెల్లూరు చేపల పులుసు తింటా అన్నారు లాస్ట్.
నెల్లూరులో.
ఈసారి నేను తినలేదు, అంటే నేను పొద్దున బ్రేక్ఫాస్ట్ తిన్నాను. కానీ నెక్స్ట్ టైం లైక్ లంచ్ కి తింటాను నేను ఖచ్చితంగా లంచ్.
పోయినసారి క్రష్ లిస్ట్ అడిగితే చెప్పలేదు ఈసారి.
ఏంటది?
Who is your crush అని అడిగితే పోయినసారి
మీరు మీ క్రష్ లిస్ట్ చెప్పండి ఫస్ట్, నేను దాని తర్వాత ఆలోచిస్తాను నేను.
Last time I gave a prompt for any crush to Tom Cruise.
Oh, Tom Cruise.
Tom Cruise.
ఏ లేదు లేదు, క్రష్లు చెప్పాలండి, చెప్పాలండి.
అడుగు ఫేవరెట్.
మేడం, సార్, మీరు మాట్లాడండి.
మేడం, మీకు నచ్చిన హీరో?
మీరు కొంచెం క్లోజ్గా ఉండండి.
మీరు అక్కడ ఇక్కడ ఇది రాస్తారు, తర్వాత నాకు వస్తుంది ట్రోల్స్, మీమ్స్, హేట్రెడ్. అందుకే కదా మీరు ఇలాంటివి అడుగుతున్నారు. ఖచ్చితంగా థంబ్నెయిల్ పెట్టుకోవడానికి రేజ్ బేటింగ్ అని అంటారు దీన్ని, కొత్త పదం అది, రేజ్ బేటింగ్. తెలుసా మీకు అదేంటది అని? చాలా పాజిటివ్ గా ఒక క్యాప్షన్ మీరు పెట్టుకుంటే దాని కింద ఫుల్ నెగటివ్ కామెంట్స్ వస్తాయి, అది రేజ్ బేటింగ్.
ట్రెండింగ్ వర్డ్స్ అంటే మీ మ్యారేజ్ ఎప్పుడైనా అడగాలి మేడం, అది ట్రెండింగ్ వర్డ్ అయింది.
అస్సలు ఏంటండి ఇది? మీరు మాట్లాడండి.
మేడం మీరు మైక్ ఉంది మేడం, డైమండ్ జ్యువెలరీ.
నాకు డైమండ్స్ కన్నా గోల్డ్ ఎక్కువ ఇష్టం. గోల్డెన్ కలర్ ఉన్నవి నాకు చాలా ఇష్టం. లైక్ అది మన ఇండియన్ స్కిన్ టోన్ కి చాలా బాగుంటుంది. నేను తినట్లేదు అందుకే అలా అయిపోతున్నాను. ఫిట్నెస్ కి అలా హ్యాపీగా ఉంటే అందరూ అలా ఫిట్ గా ఉంటారు. మరీ అంత హ్యాపీగా ఉంటే కొంచెం లావ్ అయిపోతాం, కానీ మీరు ఒక బ్యాలెన్స్ లో ఉంటే ఓకే.
సో నెల్లూరు ప్రజలకు మీరు చెప్పండి మేడం చిన్న మెసేజ్.
మెసేజ్ చెప్పడానికి నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు.
ఇది సిల్వర్ జ్యువెలరీ గురించి.
చాలా నాకు ఇచ్చిన ప్రేమకి చాలా చాలా లైక్ thanks. మళ్ళీ రావాలని అనుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ నన్ను పిలవండి. అండ్ ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు లంచ్ చేయాలి, చేపల పులుసుతో లైక్ మంచిగా అన్నం, వేడి అన్నం తినాలి. So that's what I want.
Okay, thank you.
Thank you.
Thank you so much.